గోవిందమాల దీక్ష భక్త బృందం ఆధ్వర్యంలో పార్వేట వనవిహార మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రకృతి అందాల మధ్య వాడపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. గోవిందమాల దీక్షదారులచే ఉదయం సూర్య నమస్కారములు, శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము, అనంతరం స్వామి అమ్మవార్ల వనవిహార పల్లకి సేవలో పారువేట ఉత్సవాన్ని భక్తులందరూ కన్నుల పండువగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి దేవస్థానం chairman Rudraraju Ramesh Raju, deputy commissioner Bhupathiraju Kishore Kumar, M S R Anavarappadu దేవస్థానం ఈవో మీసాల రాధాకృష్ణ, మన్యం భాను, గోవిందమాల దీక్షాదారులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జోడబడుతున్నారు.
వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన వాడపల్లి దివ్యక్షేత్రంలో మాఘశుద్ధ సప్తమి రథసప్తమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని అర్ధమండల దీక్షగా ఈ యొక్క గోవిందమాల దీక్షాదారులందరూ కూడా శ్రీనివాస శరణాగత దీక్షగా తీసుకుని భగవంతుని యొక్క సన్నిధానంలో నిరంతరము కూడా రమిస్తూ ఆయనతో పాటు తిరుమల మాదిరి ఏ రకంగా అయితే ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటామో అలభ్యమైనవన్నీ కూడా ఈ యొక్క గోవిందమాల శ్రీనివాస శరణాగత దీక్షలో భాగంగా ఉదయం సుప్రభాత సేవ నుంచి రాత్రి పౌళింపు సేవ వరకు కూడా అనేక రకాలైన సేవలు నిర్వర్తించుకుంటూ తిరుమలలో తప్ప ఇతర ప్రాంతాల్లో ఇంకెక్కడ ఈ ధర్మల ఈ ప్రాంతాల్లో ఇంకెక్కడా కూడా నిర్వహించినటువంటి ఈ యొక్క పార్వేట మహోత్సవము ఈ యొక్క దుష్ట జంతువులన్నింటినీ కూడా సంహరించి అడవులన్నీ కూడా నిర్మూలించి దుష్టత్వాన్ని నిర్మూలించే క్రమంలో భాగంగా ఆ యొక్క పార్వేట వేట అనే కార్యక్రమం మొదలవుతూ ఉన్నది. అలాగే మనలో ఉన్న దుష్ట గుణాలన్నీ కూడా సంహరించి భగవంతుడు మనకి జ్ఞానాన్ని ప్రకాశింపజేసే నిమిత్తంగా ఈ యొక్క పార్వేట వంకతో కదలీవన విహారంగా కదలీవన విహారిగా ఈరోజు మన ముందుకు స్వామి వచ్చి ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మాఘమాసం ఈ యొక్క దశమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని సూర్య నమస్కారములు అలాగే రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతములు పూర్తి చేసుకుని ఇంకెక్కడా కూడా లభించినటువంటి తిరుప్పావడ సేవ అనే కార్యక్రమాన్ని భక్తులందరికీ కూడా చేరువ చేర్చే క్రమంలో మా యొక్క గోవిందమాల భక్త బృందం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుని మొత్తం గ్రామస్తుల్ని భక్తుల్ని అందరికీ కూడా ఆ యొక్క భాగ్యాన్ని కనులారా వీక్షించే భాగ్యాన్ని కల్పించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా.
మాది స్వగ్రామం ఇదే వాడపల్లి. ఈ దీక్ష పట్టి ఇరవై ఒక్క రోజు అవుతుంది. దీక్షలో చెప్పాలంటే చాలా అనుభూతం కలిగింది, చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ దీక్ష చేయడం వల్ల మాకు ఫస్ట్లో ఒకటి రెండు రోజులు మన మన లైఫ్ స్టైల్ అంటే వేరే, మాల తీసుకున్న తర్వాత ఒక రెండు రోజులు మూడు రోజులు ఇబ్బంది పడతాం, కానీ తర్వాత చాలా హ్యాపీగా ఉంది. దేవుడి సన్నిధిలో ధ్యానం చేసుకుంటూ చాలా ఆనందంగా గడిపాం. అలాగే ముందు ముందు కూడా మా దీక్షను ఇంకా చాలామంది ఆకట్టుకుని దీన్ని చేస్తారని భావిస్తున్నాం మేము. ఇంతటితో మేము సెలవు తీసుకుంటాం.
వాడ వాడపల్లి ఖ్యాతిని నలుదిశలా విస్తరించేలా చేస్తామండి.
వాడి పిల్లలకి నడిపించేలాగా ముందుకు ఇంకా మేము
కోనసీమ తిరుమల వాడపల్లి అని చెప్పండి.
వా కోనసీమ తిరుమల వాడపల్లి ఈ దేవస్థానం చాలా ముందుకు వెళ్తుంది. అదే విధంగా మేము ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా దీని దీక్షను ముందు పెడతామని చెప్పేసి కోరుతున్నాం.
సవితృ అర్క భాస్కరాయ ద్వాదశాదిత్యాయ పూర్వక కుడి చేతి మీదుగా ఒక ప్రదక్షిణం దాసురః అక్షయ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
ఇలా ఇచ్చేయండి, వెంకటకి ఇచ్చేయండి. పుష్పాల పళ్ళెం, పాచం పాత్ర దూరంగా నుంచి ఉండండి. స్వామికి తిరుప్పావడి సేవా కార్యక్రమానికి అర్చనకు ఉపక్రమిస్తున్నాము. అందరూ కూడా శ్రద్ధగా ఆ పుష్పాలు తీసుకుని స్వామి అందరికీ రెండేసి పుష్పాలు ఇవ్వండి. ముందు సహకుటుంబానాం క్షేమస్య జపజాప ఐరారోగ్యైశ్వరార్చితం దశమాన శిష్టకామ్యార్థ మనోవంచావచిత్తం శ్రీభోసమే శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వరం దేవతార్చితం భక్తం కృష్ణార్థం లోక కళ్యాణార్థం సాంగోపాంగ తిరుప పార్వేట మహోత్సవాంగంత అంతర్గత్వేన యథాశక్తి తిరుపావడ సేవాఖ్య కర్మ కరిష్ణ శ్రీకాంత ధ్యాయామి ఛందోప్యామి ఆవాహనం ఓం విష్ణుమావాహం వృషమావాహన సత్యమావాహన లక్ష్మమావాహన నందమావాహన వెంకటేశమావాహన శ్రీనివాసమావాహన నమస్కారం చెప్తూ ఉండండి.
ఓం శ్రీ వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతాయ నమః, ఆమయ నమః, దాసాయ నమః, జగద్బంధాయ నమః, గోవిందాయ నమః, సహస్రాయ నమః, ప్రభాయ శాపనాయ నమః, నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః, శ్రీహరాయ నమః, జ్ఞానందనాయ నమః, శ్రీవక్షాయ సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపేశ్వరాయ నమః, పరంజ్యోతిషాయ నమః, వైకుంఠపదయ నమః, వ్యయాయ నమః, సదాతనాయ
ఉషాఛాయా సమేత శ్రీ సవిత్ర సూర్యనారాయణ పరబ్రహ్మణే ఆత్మ ప్రదక్షిణ సహిత సాష్టాంగ అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది సర్వోపచారహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం సవిత సూర్యనారాయణ స్వామి దేవత. మార్తాండచంద్రరశ్మిదివాకరః ఆయుర్పయామి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
ఓం సర్వచక్రమేంద్రదానదేవతం సుమనస్వాంజరే హయాత్ భువాం పుషస్యగణా సన్యాసే సహాయ సహదేవతాం తం నిస్కృతాం చ హృష్టానగామ్యం తమనం పుండరీకాక్షం భగవంతమా. శాంతి శాంతి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః.
గోవింద గోవింద గోవింద.
ధర్మ సంస్థాపక అనాది రక్షక అహిమురారి శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ఏడుకొండలవాడ వెంకటరమణ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద చందన స్వరూప వాడపల్లి వాస గోవింద కోనసీమ వాస శ్రీ వెంకటేశ గోవింద.
వీరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. సిద్ధిరస్తు. స్వాములందరూ కూడా అక్కడ స్వామి దగ్గర వేసేయండి. అక్కడ
తీసేసి మన ఇంత స్వామితో చెప్పాను, ఓ రూమ్ తీసుకున్నా. నీ దగ్గర ఉన్నాయా డబ్బులు? మళ్ళీ ఏమైనా కొట్టినా తర్వాత తర్వాత నువ్వేదో.
దీర్ఘమాయుః వరదనేనావర్ధయంతమానమేవసరాత్మానం భవతి వధోనిమాగో సమేత పశ్యత సౌభాగ్యరత్నై చత్వారాధాంతం విపరేతనా
స్వాములు ఇద్దరు స్వాములు రండి.
నిత్యమనిగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుః హృదయేనావర్ధయన్యతమేనమేవసరాత్మానం భవతి అనంతం భవతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. సూర్యనారాయణ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన చ నఖ శిఖ పర్యంతం సర్వేంద్రియాణం చైతన్య సిద్ధి ద్వారా అఖండ దీర్ఘ ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః సత్యా ఏతా ఆశిషః సంతు.
రామకృష్ణ గారు ఓ ఫోటో ఫోటో
గోవిందా గోవింద.
ఏండి ఏండి గురుగారు, ఈవో గారు కొంచెం అదే కొంచెం. ఆ, ఓకే సార్, ఓకే సార్.
ఉన్నారు మాత.
Bluetooth mode. Pair.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. జాగ్రత్త, స్వామికి తగులుతున్నది. పైకి పైకి లేపండి. ఇలా వచ్చి ఇక్కడ లేపి నుంచోండి పట్టుకుని. అదే చూసుకోండి, భుజాల మీద ఎత్తుకోండి, భుజాల మీద ఎత్తుకోండి. కంగారు పట్టుకుని గొడుగుదండి, గొడుగు స్వామి వచ్చాడా? పట్టుకో. వస్తుందా గొడుగు? చూడండి, గొడుగు తండి ఎవరు పూలు అవి ఏవో పోతున్నాయట. శ్రీవారు పార్వేట మహోత్సవ కార్యక్రమం మొదలవబోతున్నది. భక్తులందరూ కూడా ఆ ఒడ్డు గంట వచ్చి నిలబడి ఉండండి.
Market ups and downs bothering you?
వేటాడి ఈరోజు మనందరికీ కూడా నిర్వహించబోతున్నాము.
ఉంటుంది టికెట్ ఎట్లా తీసుకోవాలి అన్నది గత వీడియోలో చూసే మనం.
అందరూ కూడా గోవిందనామస్మరణ చేస్తూ, సీను గోవిందనామస్మరణ ఇంకేమొద్దు,
బహుశా మీరు ఆ వీడియో చూసి నేను
కంటిన్యూ. ఆ మైక్ తీసుకో శ్రీనివాస్. సాధన.
Hello hello.
Krishna గారు, కృష్ణ గారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పురాణ పురుష పుండరీకాక్ష గోవింద. గరుడవాహన గజరాహ రక్షక గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీ వెంకటేశ గోవింద. భక్తవత్సల గోవింద. భాగవత ప్రియ గోవింద. నిత్య నిర్మల గోవింద. నీలమేఘ శ్యామ గోవింద. పురాణ పురుష గోవింద. పుండరీకాక్ష గోవింద. గోవింద హరి గోవింద. గోకుల నందన గోవింద. గోవింద నందనందన గోవింద. నవనీత చోర గోవింద. పశుపాలక శ్రీ గోవింద. పాప విమోచన గోవింద. దుష్ట సంహార గోవింద. దురిత నివారణ గోవింద. దుష్ట గోవింద. గోవింద హరి గోవింద. గోకులనందన గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద జన పోషక గోవింద. సంస్థాపక గోవింద. అనాది రక్షక గోవింద. ఆపద్బాంధవ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద. దురిత నివారణ గోవింద. గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. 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 దుష్ట సంహార దురిత నివారణ గోవింద. గోవింద.
కమల దళాక్ష గోవింద కామిత ఫలదాత గోవింద పాప వినాశక గోవింద పాహి మురారి గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద అవతార దశ గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద తాళ గోవింద కస్తూరి తిలక గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద పురుష పుండరీకాక్ష గోవింద గోవింద దుష్ట సంహార దురిత నివారణ గోవింద గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవా గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద
పెట్టండి.
దేవతనయ
ఏయ్,
ఏడుకొండలవాడ పురుష.
దుష్ట సంహార దురిత నివారణ గోవింద
ఎలా పరిగెట్టాలి?
మరొక ఆరు తీసుకుని రమణయ్య గారు వెళ్తున్నారండి. రమణయ్య గారు రండి. సింహాన్ని కొట్టడానికి రమణయ్య గారు.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవిందా.
చూడండి అందరూ కూడా గోవిందా. సీత పరిగెడతాడు ఇలా రా శివ ఇటు చిరుతలా వెళ్ళాలి బుద్ధుడు స్వామి తరపున వేటాడడానికి వెళ్తున్నారైనా చూడండి. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా పురాణ పురుష పుండరీకాక్ష గోవిందా గోవిందా.
తెలీదా?
ఒకసారి ఒకసారి.
ఎందుకు?